పరిశుద్ధుడును సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the lord. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాక్యపు వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడండి. నీ భారము యెహోవా మీద మోపుము. భారం ఎప్పుడు వస్తుందండి మన దగ్గరికి? అన్ని వేళల్లో మనం స్వతంత్రులుగా ఉండలేము. అన్ని వేళల్లో కూడా మన దగ్గర మనం ఆనందంతో నిలబడలేం. కాబట్టి మానవ జీవితంలో భారము అని అన్నది తప్పకుండా ఉంటుంది, అది ఏ పరిస్థితిని బట్టి అయినా కూడా. కానీ ఆ భారమును మోస్తున్న ప్రియ దేవుని బిడ్డ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు మనతో ఈ వాక్యము ద్వారా. ఏమంటున్నాడు? నీ భారము యెహోవా మీద మోపుము. అంటే నువ్వు ఏదైతే మోస్తున్నావో, నువ్వు ఏదైతే భారముగా భరిస్తూ నీకు నువ్వు అనుభవిస్తున్నావో దాన్ని దేవుడు తన మీద మోపమని అంటున్నాడు వాక్యము ద్వారా. అంటే మోపమనడం అంటే ఇది కంటి కనిపించే బరువు కాదు కదా, ఇది అందరికీ చూపించే బరువు కాదు కదా, ఇది నేను మోస్తున్నది నాకు మాత్రమే తెలుసు, అందరికీ తెలిసేది కాదు కదా అని అనుకుంటున్నారేమో. కానీ ఈ భారము, నువ్వు మోస్తున్న ఈ భారము నీకు తెలిసినప్పుడు ఈ భారమును మోయగలిగిన వ్యక్తి ఒక్కరే ఉన్నారండి, ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆ పరలోక తండ్రి. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? నీ భారము యెహోవా మీద మోపుము అని అంటున్నాడు. అంటే నువ్వు భారముని ఎలా మో మోపగలవు ఆయన మీద అంటే ప్రార్థన ద్వారా నువ్వు మోపగలవు ఆయన దగ్గర, పాటల ద్వారా, స్తుతి ఆరాధనల ద్వారా, దేవుణ్ణి మహిమపరచడము ద్వారా, విజ్ఞాపనల ద్వారా, విజ్ఞాపన మనవుల ద్వారా నీ భారమంతా దేవుడికి చెప్పుకోవడమే నువ్వు ఇవ్వడం అవుతుంది, మోపడం అవుతుంది. కాబట్టి నీ భారాన్ని నువ్వు స్నేహితులకు మోపడ మోపాలనో, లేక నీ తల్లిదండ్రులకు ఇవ్వాలనో, లేక తోడబుట్టిన వాళ్ళకి ఇవ్వాలనో, స్నేహితులకు ఇవ్వాలనో, ఈ లోకానికి ఇవ్వాలనో, ఒక్క మాటలో చెప్పాలంటే లోకానికి ఇవ్వాలనో చేస్తే ఎక్కడ కూడా నీవున్న నీ భారము సులువుగా మారదు, నీకు కావాల్సిన జవాబనే ఆశీర్వాదము రాదు. కానీ దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను రక్షించిన నీ దేవుడు నిన్ను విడిపించడానికి నీకు ఇస్తున్న వాగ్దానం నీ భారము యెహోవా మీద మోపుము అని అంటున్నాడు. ఆ తర్వాత ఆయనే నిన్ను ఆదుకొనను. నీ భారం ఎప్పుడైతే నువ్వు దేవుని మీద మోపుతావో, పరలోక తండ్రి మీద మోపుతావో, అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? నిన్ను ఆయన ఆదుకుంటాను అని అంటున్నాడు. అంటే నువ్వు ఈ లోకపరంగా ఎవరికి చెప్పుకున్నా ఎవరి దగ్గర నీకు ఆదరణ రాదు, ఎవరు నిన్ను ఆదుకునే వాళ్ళు లేదు. అది ఇది అందరి జీవితాల్లో ప్రాక్టికల్గా జరిగి ఉండవచ్చు కదా. ఎవరికైనా ఏదైనా అవసరం ఉందని ఎంతో ప్రేమించి నమ్మదగిన వాళ్ళు మనతో ఉన్నా కూడా వాళ్ళని పోయి అడిగినప్పుడు ఏం చేస్తారండి? నిజంగా లేక ఇవ్వ ఇవ్వలేమని అంటారు, లేక ఉండి కూడా ఇవ్వలేమని అని అంటారు, ముఖం తప్పించుకుంటారు, చాటు చేస్తారు, అన్నీ చేసి మనల్ని పక్కకు పెట్టడానికి, అవాయిడ్ చేయడానికే చూస్తారు.
నేనున్నాను ఈ అవసరంలో, నేను తీరుస్తానని ముందుకొచ్చే వాళ్ళు ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండరండి. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నీ భారమంతయు యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నిన్ను ఆదుకొనును. ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో నువ్వు భూమి మీద ఉన్నంత వరకు నిన్ను ఆదుకునేవారు నీ కొరకు ఒకరు ఉన్నారు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆ తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు? నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనియ్యడు. ఎందుకు ఆయన నిన్నెందుకు ఆదుకుంటున్నాడు? ఎందుకు నీ భారమంతా ఆయన మీద మోపాలని సెలవిచ్చాడంటే, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనివ్వడు. ప్రతి విషయానికి పరిగెత్తుకోనొచ్చి నా దేవాది దేవుడి దగ్గర చేరిపోయి, ఆయన రెక్కల కిందకు చేరిపోయి, నా దాగుస్థలము నీవే నా యేసయ్యా, నీవు కాకుంటే నేను ఎవరికి చెప్పుకోగలనయ్యా అని ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడే నీతిమంతురాలవై ఉన్నావేమో. ప్రతి విషయంలో నీతిమంతుడివై నీవు ప్రతిదీ నేను పంచుకుంటాను, నా దేవుడితోనే పంచుకుంటాను, నా ఆశ్రమంలో నువ్వు దేవుని దగ్గర ఉన్నావేమో. అటువంటి నీతో దేవుడు సెలవిస్తున్నాడు, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనివ్వడు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నీతిమంతురాలవైన దేవుని బిడ్డ, నీతిమంతుడవైన నా ప్రియ సహోదరుడా, భయపడకండి. ఏ భారాన్ని ఈరోజు మీ సొంత భుజాల మీద వేదనతో హృదయంతో మోస్తున్నారో వాటిని ఈరోజు దేవుడికి అప్పగించండి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఆయనే నిన్ను ఆదుకున్నవాడు. ఈ విషయాన్ని నిన్ను గ్రహించాలా. నీ భారములో నిన్ను ఆదుకోవడానికి ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే నిన్ను రక్షించిన వాడై ఉన్నాడు. ఎందుకు ఎందుకు ఆయన రక్షిస్తాడంటే, నీతి కలిగిన నీ ప్రవర్తనను చూసి, యథార్థత కలిగిన నీ ప్రవర్తనను చూసి, అన్నిటిని విడిచిపెట్టి, లోకానుసారముగా అన్నిటిని విడిచిపెట్టి దేవుణ్ణి అనుసరిస్తున్న ఆయన కృపను బట్టి నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఎంచబడి దేవుని దృష్టిలో నిలబడి ఉంటే నిన్నెన్నటికీ దేవుడు కదలనివ్వడు. అందుకే నీ దగ్గరకు వచ్చి ఆయన నిన్ను ఆదుకుంటాను, నీ భారము నా మీద మోపుమని సెలవిస్తున్నాడు. ఎంత సులువైన మార్గములో అయినా నువ్వున్న స్థితిలో నుంచి కదలనివ్వకుండా, పది మందిలో నువ్వు అవమానపరచబడకుండా, అందరిలో చులకన కాకుండా నువ్వు దేవుని సన్నిధిలో మొర్రపెట్టుకుంటే నిన్ను ఆదుకొని నీ భారము మోసి ఆయన నిన్ను కదలనివ్వని స్థితిలో ఆశీర్వాదంలో నిలబెడతానని వాగ్దానం ఇస్తున్నాడు. ఎవరండి ఈ మాట చెప్పేది? ఎవరండి దీన్ని ఆచరించే స్థితిలో నిలబెట్టి మనకు ధైర్యం ఇచ్చేది? ఆ దేవాది దేవుడు తప్ప. ఆయన దిగి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా భారం మోస్తున్న మనకందరికీ ఆయన ఆశీర్వాదం అనుగ్రహించి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.